మన ఇండియన్ రూపాయిలు ఎలా తయారవుతాయో ఎప్పుడైనా ఆలోచించారా? మొదలు నుండి చివరి వరకు ఇది చాలా ఆసక్తికరమైన ప్రయాణం. ముడి పదార్థాల నుండి చివరి పంపిణీ వరకు మనం ఈ ప్రక్రియను అనుసరిస్తాము. ఈ ప్రక్రియను అర్థం చేసుకోవడం వల్ల మన కరెన్సీ వెనుకున్న శ్రమ మరియు భద్రతను చూడగలం. ఇది ప్రత్యేక కాగితపు కర్మాగారాలు, ప్రతిభావంతులైన కళాకారులు, హైటెక్ ప్రింటింగ్ ప్రెస్లు మరియు సురక్షితమైన పంపిణీ నెట్వర్క్తో కూడిన జట్టు కృషి. ప్రతి అడుగు ఇండియన్ రూపాయి యొక్క సమగ్రత విలువను నిర్ధారించడంలో చాలా కీలకం. ముడి పదార్థాలతో మోకక్ ప్రారంభిద్దాం. ఇండియన్ రూపాయి ప్రయాణం మీరు వహించని దానితో మొదలవుతుంది. ప్రత్తి. ఇండియన్ కరెన్సీ కోసం ప్రత్యేక కాగితం ప్రధానంగా ప్రత్తి నుండి తయారు చేస్తారు. ఇది మనం రోజు వాడే కాగితం కాదు. ఇది చాలా మన్నికైనది. ఉపయోగించే సిరా కూడా ప్రత్యేకమైనది. ఇది ఎక్కువ కాలం ఉండేలా మరియు నకిలీ చేయడం కష్టంగా ఉండేలా ప్రత్యేకంగా రూపొందించబడింది. ఏ పదార్థాలను జాగ్రత్తగా ఎంపిక చేసి నోట్ల నాణ్యత మరియు దీర్ఘాయువును నిర్ధారించడానికి పరీక్షిస్తారు. ఈ పదార్థాల కోసం రిజర్వ్ Bank ఆఫ్ ఇండియా కఠినమైన ప్రమాణాలను కలిగి ఉంది. డబ్బు పదే పదే వాడటం వల్ల కలిగే అరుగుదలను తట్టుకోగలదని వారు నిర్ధారించుకోవాలనుకుంటున్నారు. డిజైన్ దశ అనేది కళ మరియు భద్రత కలిసే చోటు. ప్రతిభావంతులైన కళాకారులు మన నోట్లపై మనం చూసే సంక్లిష్టమైన డిజైన్లను సృష్టిస్తారు. ఈ డిజైన్లు తరచుగా భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వం మరియు మైలురాళ్లను ప్రతిబింబిస్తాయి. కానీ డిజైన్ ప్రక్రియ కేవలం సౌందర్యం గురించి మాత్రమే కాదు. కరెన్సీని నకిలీ చేయడం చాలా కష్టతరం చేసే భద్రతా లక్షణాలను కూడా ఇందులో ఉంటాయి. నాలుగవ విభాగం ప్రింటింగ్ ప్రెస్ల పనితీరు. డిజైన్ ఖరారైన తర్వాత ఇది ప్రింటింగ్ సమయం. ఇది అధిక భద్రతా చర్యలతో కూడిన ప్రత్యేక ప్రింటింగ్ సౌకర్యాలలో జరుగుతుంది. ప్రింటింగ్ ప్రక్రియలో అనేక దిశలు ఉంటాయి. ప్రతి దిశ నోట్లకు సంక్లిష్టతను జోడిస్తుంది. అధునాతన యంత్రాలు డిజైన్లు, భద్రతా లక్షణాలు మరియు విలువలను కాగితంపై ముద్రిస్తాయి. అత్యధిక నాణ్యత మరియు భద్రతా ప్రమాణాలను నిర్వహించడానికి ప్రతి అడుగును దగ్గరగా పరిగణిస్తారు. విభాగం భద్రతా లక్షణాలు. ఇండియన్ నోట్లలో అనేక భద్రతా లక్షణాలు పొందుపరచబడ్డాయి. వాటర్ మార్క్ మరియు సెక్యూరిటీ ఆడిట్ వంటి కొన్నింటిని గుర్తించడం సులభం. మరికొన్ని మరింత అధునాతనమైనవి మరియు ధృవీకరించడానికి ప్రత్యేక సాధనాలు అవసరం. ఉదాహరణకు, మాక్రో ప్రింటింగ్లో చిన్న అక్షరాలు మరియు సంఖ్యలు ఉంటాయి. వీటిని నకిలీ చేయడం కష్టం. వివిధ కోణాల నుండి చూసినప్పుడు హోలోగ్రామ్లు రంగులు మరియు నమూనాలను మారుస్తాయి. ఈ లక్షణాలు నకిలీ వ్యక్తులు నమ్మకమైన నకిలీ నోట్లను ఉత్పత్తి చేయడాన్ని చాలా కష్టతరం చేస్తాయి. ప్రింటింగ్ ప్రక్రియ తర్వాత నోట్లను జాగ్రత్తగా తనిఖీ చేసి లెక్కించి, ప్యాక్ చేసి దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకులకు పంపిణీ చేస్తారు. ఇది అసలైన కరెన్సీ మాత్రమే ప్రసరణలోకి వచ్చేలా చూస్తుంది. ఇండియన్ రూపాయి ఉత్పత్తి ఒక దేశం యొక్క కరెన్సీని సృష్టించడంలోకి వెళ్ళే నైపుణ్యం, సాంకేతికత మరియు భద్రతా చర్యలకు నిదర్శనం. ప్రతి పొలాల నుండి మీ వాలెట్ వరకు ఇది ఒక అద్భుతమైన ప్రయాణం.